శ్రీనివాసమంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం గురువారం వేడుకగా జరిగింది. ఫిబ్రవరి పద్దెనిమిది నుండి ఇరవై ఆరవ తేదీ వరకు ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్న విషయం తెలిసిందే. ఉదయం ఆరున్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచ్చిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. ఈ సందర్భంగా Tirupati కి చెందిన పరదాల మణి రెండు పరదాలు, రెండు కురాళాలను ఆలయానికి విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో వరలక్ష్మి, ఏఈఓ గోపీనాథ్, ఆలయ అర్చకులు నారాయణాచార్యులు, సూపరింటెండెంట్ రాజకుమార్, ఇతర అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. కాగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు వాహన సేవలు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య, రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య జరగనున్నాయి. ఇరవై మూడవ తేదీన సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటల మధ్య స్వర్ణరథం, ఇరవై ఐదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల మధ్య రథోత్సవం, ఇరవై ఆరవ తేదీన ఉదయం పది నుండి పది గంటల ఇరవై నిమిషాల మధ్య చక్రస్నానము జరగనున్నాయి. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఉదయం మీనలగ్నంలో ధ్వజారోహణం, రాత్రి పెద్దశేష వాహనం, పంతొమ్మిదవ తేదీ ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి హంసవాహనం, ఇరవైవ తేదీ ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, ఇరవై ఒకటిన ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం, ఇరవై రెండవ తేదీ ఉదయం పల్లకీ ఉత్సవం మోహిని అవతారం, రాత్రి గరుడ వాహన సేవ, ఇరవై మూడవ తేదీన ఉదయం హనుమంత వాహనం, సాయంత్రం స్వర్ణరథోత్సవం, రాత్రి గజవాహనం, ఇరవై నాలుగవ తేదీన ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, ఇరవై ఐదవ తేదీ ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం, ఇరవై ఆరున ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం కానున్నాయి.
ఫాలోఅప్ చేయండి, ధనశేఖర్ గారితో ఫాలోఅప్ చేయండి. ఓకే సార్. అంటే మనకి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయమునందు వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కోయిలాళ్వారి తిరుమంజనం ఈరోజు జరుగుతూ ఉంది. ఇక్కడ సంవత్సరానికి రెండు రోజులు, ఒకటి వచ్చి బ్రహ్మోత్సవానికి, రెండో కోయిలాళ్వారి తిరుమంజనం వచ్చి సాక్షాత్కార వైభవోత్సవాల్లో జరుపుతాము. దాన్ని పురస్కొని ఈరోజు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతం ప్రారంభమయ్యి స్వామివారికి నిత్యకట్ల కైంకర్యాలు అన్నీ ముగించుకొని ఇప్పుడే స్వామివారి పరిమళం ప్రదక్షిణంగా వచ్చింది. ఇంకా మరి కొద్దిసేపట్లో స్వామివారి ఆలయంలో ఆ పరిమళమంతా పూసి స్వామివారి ఆలయాన్నంతా శుభ్రం చేసే చేయగలుగుతుంది. ఈ యొక్క కోయిలాళ్వారి తిరుమంజనం అంటే సుగంధ ద్రవ్యాలు కిచ్చెలగడ్డ, పచ్చాకు, కస్తూరి పసుపు, నామకొమ్ము, సామరాణి, పచ్చకర్పూరము ఈ ఒక్క మిశ్రమాన్ని అంతా కలిపి దాన్ని స్వామివారి ఆలయంలో గర్భాలయంలో, ముఖ మంటపంలో, గరడాల వారి సన్నిధిలో, ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో దీన్ని అంతే గోడలకి స్వామివారికి లేపనం చేస్తారు. దీన్నే కోయిలాల వారి తిరుమంజనం చెప్పనేసి అని అంటారు. పదిహేడవ తేదీ స్వామివారికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభం అంకురార్పణతో ప్రారంభమయ్యి పద్దెనిమిదవ తారీఖు తెల్లవారి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషముల వరకు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యి ఐదవ రోజు స్వామివారికి గరుడోత్సవము, ఏడవ రోజు సూర్యప్రభ చంద్రప్రభ, ఎనిమిదవ రోజు రథోత్సవము, ఇరవై ఆరో తేదీ చక్రస్థానంతో ఈ యొక్క బ్రహ్మోత్సవము పరిసమాప్తమవుతుంది.